హలో అండి, నేను ఈరోజు ఎండు చేపల కర్రీ వండుతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి, అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పావు కేజీ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇది మెంతులు ఇంకా జీలకర్ర పొడి అండి, హాఫ్ స్పూన్ దాకా అవుతుంది. ఇవేమో ఎండు చేపలండి, వీటిని తలలు తీసేసి ఫ్రై చేసి కడిగి పెట్టుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఒక బౌల్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడవగానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆయిల్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ అవ్వగానే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపి ఇందులో కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టి 5 మినిట్స్ మగ్గించుకుందాం. టమాటాలు కొద్దిగా మగ్గాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మళ్ళీ టమాటా మగ్గించుకుందాం. టమాటా మొత్తం ఉడికిపోయిన తర్వాత చేపలు ఇందులో వేయాలండి. టమాటాలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న ఎండు చేపలు వేసేద్దాం. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి టమాటాలు మగ్గాయో లేదో. టమాటాలు ఎండుమిర్చీలు బాగా ఉడికిపోతే ఇందులో ధనియాల పొడి, జీరా పొడి, మెంతుల పొడి వేసుకొని కొత్తిమీర కట్ట వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే కర్రీ రెడీ అవుతుందండి. టమాటాలు ఎండుమిర్చీలు బాగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, జీరా పొడి, మెంతుల పొడి వేసేసి అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి మూత పెట్టుకుందాం. 5 మినిట్స్ మూత పెట్టుకుంటే కర్రీ రెడీ అవుతుందండి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. ఈ కర్రీలో వాటర్ అసలు పోయొద్దండి, టమాటా నుంచి వచ్చే రసమే సరిపోతుంది. వాటర్ పోసామంటే అంత కర్రీ అంతా వాటర్ వాటర్ లాగా అంత టేస్ట్గా ఉండదు, కాబట్టి వాటర్ అస్సలు పోయొద్దు. ఇప్పుడు ధనియాల పొడి కొత్తిమీర వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. టమాటో ఎండు చేపల కర్రీ రెడీ అయిందండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.